హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా అదృష్టం అనేది మీ వశం కాబోతుంది. మరి ఎంతకీ ఆ వ్యక్తి వలన మీకు రాబోయేటటువంటి ఆ యొక్క 3 శుభవార్తలు ఏంటి, మీకు రాబోయేటటువంటి ఆ యొక్క అదృష్టం అనేది మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనేది రాసుల్లో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరిలో ఉండేటటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే చాలా ఉన్నాయనే చెప్పాలి. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. వీరికి కొంచెం కంగారు అనేది చాలా అధికంగానే ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా అధికంగా కంగారు పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పటి వరకు వీరి యొక్క జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను పడుతూ వచ్చారు. ఎన్నో కోల్పోయారు. వీరి యొక్క జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం అనేది ఉండబోతుంది. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున కుజగ్రహం యొక్క అదృష్టం అనేది, అంటే కుజగ్రహం వలన అదృష్టం అనేది వీరికి అనుకూలంగా ఉండబోతుంది. అంటే కుజగ్రహం అదృష్టం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మంచి లాభాలైతే వస్తాయి. అంతేకాకుండా కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వింటారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీకు పట్టినటువంటి దరిద్రం రేపటితో తొలగిపోతుంది. మీ యొక్క ఆదాయం కూడా అధికంగా పెరుగుతుంది. అయితే ఈ యొక్క రాశివారు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. మీరు ఎవరిని కూడా మోసం అనేది చేయరు. కానీ మిమ్మల్ని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సాయం అనేది మీకు చేయరు. అయినా రేపటి రోజున కాలం అనేది మీకు కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉండబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా మీరు పొందబోతున్నారనే చెప్పాలి. అయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అదృష్టం అనేది వరించబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజున కలగబోతుంది. మీ యొక్క స్థాయికి మంచి అంటే మీకు మంచి స్థాయికి చేరుకోబోతున్నారు. వ్యాపారస్తులకి ఇప్పటివరకు మీరు పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. వ్యాపారం అంతా కూడా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మరి జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరికైతే ఉద్యోగం కోసం నూతనంగా ఎదురు చూస్తూ ఉన్నారో రేపటి రోజు నుంచి శుభవార్తలు కూడా మీకు దీనికి సంబంధించిన ఒక వినే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క రాశివారు చాలా జాలిగుణమనే చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా సాయం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి యొక్క సంతోషమే వీరి యొక్క సంతోషంగా భావిస్తారు. తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అయితే వీరికి రేపటి రోజు ఒక దైవానుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివలన మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరి ఎంతకా యొక్క దైవం ఎవరంటే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి. రేపటి రోజున యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. మరి అంతేకాకుండా మీ ఇంట్లో కొలువై ఉంటారు. చాలాసార్లు మీ యొక్క గుమ్మం దాకా వచ్చి తిరిగి వెళ్ళిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇక రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో దుమ్ము ధూళి అనేది అసలు ఉండకూడదు. రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పూజ అనేది చేసుకోండి. దాని వలన స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం అనేది కలుగుతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా చెప్పాలంటే మీ యొక్క జీవితంకి తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బునైతే చూడబోతున్నారు. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు.
రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ ఇంటికి పట్టినటువంటి దరిద్రం రేపటితో తొలగిపోతుంది. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మరి అంతేకాకుండా రేపటి రోజున అనారోగ్య సమస్యలు తొలగిపోబోతున్నాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి రేపటి రోజున స్వామివారిని అయితే ఖచ్చితంగా పూజించుకోండి. మరి ఇంత పెద్ద అదృష్టాన్ని అయితే అసలు వదులుకోకండి. ఒకసారి స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలిగిందంటే స్వామివారు మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లా మీకు తోడుగా ఉంటాయి. మీకు ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఒకసారి స్వామివారిని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎవరూ లేరని ఎప్పుడూ కూడా బాధపడకండి. లక్ష్మీ నరసింహస్వామి ఉన్నంత వరకు మీకు ఎటువంటి లోటు అనేది కూడా జరగదు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఆ స్వామివారు కాపాడుతూ ఉంటారు. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. మీ వెంటే ఒక పెద్ద దైవశక్తి అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏం జరిగినా కానీ అంతా నా మంచికే అని అనుకోండి. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ రాబోయే రోజులు మీ యొక్క జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. అయితే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ, పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే ఈ యొక్క చిన్న పరిహారాన్ని అయితే ఖచ్చితంగా మీరు చేయవలసి ఉంటుంది. దాని వలన సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. 5 గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం అనేది వెలిగించి 11 ప్రదక్షిణలు చేయండి. దాని వలన త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. ఖచ్చితంగా రేపటి రోజున ఈ 2 కోరికలు అయితే మీకు నెరవేరిపోతున్నాయి. మరి అంతేకాకుండా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీకు వీలైతే మూగజీవులకు ఆహారం అనేది దానం చేయండి. దాని వలన పుణ్యఫలితం అనేది లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటటువంటి అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ యొక్క జీవితంలో దరిద్రం అనేది రేపటితో తొలగిపోతుంది. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి రేపటి రోజున ఎంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక రేపటి రోజున మీరు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పడకండి. ఎవరైనా గొడవలు పడితే మధ్యలోకి మీరు అసలు వెళ్ళకండి. దానివలన మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సంపద విషయాలు కూడా ఎవరితోనూ కూడా చెప్పకండి. దానివలన మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే కొందరు అసలు వారవలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున Are and P అనేటటువంటి అక్షరాల పేరున్నటువంటి ఈ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ యొక్క జీవితంలో కొన్ని నష్టాలు జరిగేటటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంటాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివలన మీకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక రేపటి రోజున మీకు ఎరుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివలన ఎటువంటి సమస్యలు కూడా రావు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగుల విషయానికి వస్తే ఆకుపచ్చ, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటటువంటి అదృష్ట రంగులు. అదృష్టపు సంఖ్యల విషయానికి వస్తే 1, 7, 8 ఇవి మీకు కలిసి వచ్చేటటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక మీకైతే మీ యొక్క స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని ఎవరైతే మీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి పరిచయం అయితే చేస్తారు. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి స్థిరపడినటువంటి పేరు పొందినటువంటి వ్యాపారవేత్తలు ఈ రోజున పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి ముందడుగులు వేయండి. మీ యొక్క పిల్లలు ఎక్కువ సమయాన్ని క్రీడల్లోనూ మరియు ఇతర బయటి కార్యక్రమాల్లోనూ గడుపుతారు. ఇక వ్యక్తిగత బంధుత్వాలన్నింటినీ కూడా సున్నితంగా ప్రమాదకరంగానూ ఉంటాయి. కొత్తవి నేర్చుకోవాలన్నా కూడా మీ యొక్క దృక్పథం అనేది బహు గొప్పదని చెప్పాలి. చిన్నప్పుడు మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా ఈ రోజున మళ్ళీ నెమరు వేసుకోగలుగుతారు. ఇక ఇటువంటివన్నీ కూడా తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇతరుల యొక్క జోక్యం ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క బంధాన్ని అంతా కూడా పాడు చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.